Hi friends, welcome to my channel. ఈరోజు ఒక కమ్మటి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నోటికి ఏదైనా కమ్మగా తినాలనిపించినప్పుడు పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కడుపు నిండా తినొచ్చు ఈ పచ్చడితో. వంకాయ టమాటా పచ్చడి అనమాట. టేస్ట్ అయితే అద్రిపోతుంది. నేను చెప్పిన విధంగా చేయండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంతో రోజు తినేదానికంటే రెండు ముద్దలు ఎక్కువగానే తింటారు, అంత బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ పచ్చడికి ఏమేం వేయాలో ఎలా చేయాలో చూపిస్తాను, పదండి. ఈ వంకాయ పచ్చడి చేయడం కోసం నేనైతే మీడియం సైజు ఒక మూడు వంకాయలు, ఒక మీడియం సైజు మరీ పండినవి కాకుండా మరీ పచ్చివి కాకుండా ఇలా దూరగా ఉన్నవి, ఇలా మీడియం సైజు మూడు టమాటాలను తీసుకున్నాను. అలాగే ఇవి ఘాటు ఎక్కువగా ఉన్నాయి పచ్చిమిర్చి ఒక ఐదారు తీసుకున్నాను. మీరు మీ కారం తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇవి పెద్దగా ఉన్నాయి అందుకే నాలుగే తీసుకున్నాను. చిన్నవైతే ఒక ఐదారు తీసుకోవచ్చు. కొంచెం ఒక ఇంచ్ అంతా చింతపండు రెబ్బ, అలాగే ఒక చిటికెడు మెంతులు, ఒక అర టీ స్పూను ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. వీటిని కట్ చేసుకోవాలి ముందుగా. ఈ విధంగా ఈ కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకోవడం వల్ల రంగు మారకుండా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఇలా చించి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పేలుతాయి, పైకి కూడా ఎగురుతాయి. అందుకే ఇలా మధ్యలోకి చించి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఈ కడాయిని కాస్త వేడెక్కనివ్వాలి. కడాయి కాస్త వేడెక్కిన తర్వాత ఈ జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసుకోవాలి. కొన్ని కొన్ని తీసుకున్నాం కాబట్టి వేగిపోతాయి, అందుకే ఒకేసారి వేస్తున్నాను. వీటిని కాస్త దూరగా వేయించుకోవాలి, మాడనివ్వద్దు. ఇవి వేగిపోయినాయి, తీసి వేరొక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిని స్టవ్ పైన పెట్టుకొని కడాయిలోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలు మరి బాగా వేగి ట్రాన్స్పరెంట్ అవ్వని అవసరం లేదు, జస్ట్ ఆయిల్లో కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే పచ్చిమిర్చిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని కాస్త మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిస్తే సరిపోతుంది.
రెండు మూడు నిమిషాల తర్వాత మూతను తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలను కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు మరీ సాఫ్ట్గా మగ్గన అవసరం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. అలాగే పుదీనా, కొత్తిమీర, చింతపండు వీటిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, అలాగే ఒక టీ స్పూన్ అంత ఉప్పును కూడా వేసుకొని వీటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టుకొని టమాటాలు సాఫ్ట్గా మగ్గే వరకు ఉడకనివ్వాలి. టమాటాలు ఉడికేలోపు వంకాయ, పచ్చిమిర్చి అవి కూడా మగ్గిపోతాయి. రెండు మూడు నిమిషాలు అయితే అయ్యింది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. టమాటాలు కూడా సాఫ్ట్గా మగ్గిపోయినాయి. వంకాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అంతా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ధనియాలు వెల్లుల్లిపాయలతో సహా మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక్క రౌండ్ మిక్సీ గ్రైండ్ చేయాలి. ఇలా ఒక్క రౌండ్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. పొట్టు తీయకుండానే వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయలకి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా, వంకాయ, పచ్చిమిర్చి వీటన్నింటికి కూడా ఈ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకే ఒక అర టీ స్పూన్ అంతా సాల్ట్ వేస్తున్నాను. ముందుగా ఒక స్పూన్ వే ఒక టీ స్పూన్ అంతా వేసాం కదా, ఉప్పు కాస్త చూసి వేసుకోవాలి, తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పోపు గిన్నెను పెట్టుకోవాలి. పోపు గిన్నెను కాస్త వేడెక్కనివ్వాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఒక పావు టీ స్పూన్ అన్ని ఆవాలు, పావు టీ స్పూన్ అంత జీలకర్ర, పచ్చిశనగపప్పు పోపులోకి వేసుకొని పచ్చిశనగపప్పును కాస్త వేగనివ్వాలి. శనగపప్పులు వేగిన తర్వాత ఎండుమిర్చి ఇలా చించుకొని వేసుకోవాలి ఒకటి. ఈ ఎండుమిర్చిని కూడా కాస్త వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పోపుని పచ్చడిలోకి వేసుకోవాలి. వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయింది. నోరూరించే వంకాయ టమాటా పచ్చడి రెడీ. వేడివేడి అన్నంతో తింటే సూపర్గా ఉంటుంది. పచ్చడి మొత్తం ఈ అన్నం అంతా పచ్చడితోనే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నోరు బాగలేనప్పుడు ఏదైనా కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కడుపు నిండా తినొచ్చు, అంత బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది పచ్చడి టేస్ట్ ఏంటో. ఈ నా పచ్చడి రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.